అవును.
యూరాలజిస్ట్ డాక్టర్ని ఆ, ఏ సందర్భంలో కలవాల్సి వస్తుంది? అసలు urology అంటే ఏంటి?
కిడ్నీస్ తర్వాత అంటే తెలుగులో మూత్రపిండాలు అంటాము. దాని నుంచి వచ్చే పైపు గొట్టాలని యురేటర్ అంటాము. తర్వాత బ్లాడర్ అంటే మూత్రం స్టోర్ అయ్యే సంచి బ్లాడరు. దాని కింద మగవారిలోనైతే ప్రాస్ట్రేటు, ఇవన్నీ మా స్పెషాలిటీలోకి వస్తాయి. ఇవి కాకుండా కూడా బీర్జాలు, తర్వాత దానికి వచ్చే ఇన్ఫెక్షన్లు కానీ దానికి వచ్చే సంబంధించిన జబ్బులు, ఇవన్నీ కూడా మా urology ఫీల్డ్లోకి వస్తాయి. కంటెంపరీగా మాతో పాటు ఉండేది మా ఫిజిషియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని నెఫ్రాలజిస్ట్ అంటాం. సో యూరాలజిస్ట్ మేమంతా సర్జికల్ ఫీల్డ్లో సర్జరీస్ చేస్తూ ఉంటాము. మా నెఫ్రాలజీ కొలీగ్స్ కిడ్నీస్కి వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ, చిన్నపిల్లల్లో కూడా కిడ్నీలో కొన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని వస్తాయి చిన్నపిల్లలు అవి, అవన్నీ నెఫ్రాలజిస్ట్ చూస్తారు.